దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.
Welcome to Marmam channel. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశాలు పంచపునీతాలు. మనం భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మనసు పవిత్రంగా ఉండాలి, దేహం పవిత్రంగా ఉండాలి. ఇంకా ఏం చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందో చూద్దాం ఇప్పుడు.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.
పంచపునీతాల్లో మొదటిది వాక్శుద్ధి. వాక్శుద్ధి అంటే వేల కోట్ల ప్రాణులను సృష్టించిన ఆ భగవంతుడు మాట్లాడే వరాన్ని ఒక్క మనిషికే ఇచ్చాడు కదండి. కాబట్టి వాక్కును దుర్వినియోగం చేయకూడదు. పగ, కసి, ద్వేషంతో సాటివారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిందించకూడదు. మంచిగా, నెమ్మదిగా ఆదరణతో పలకరించాలి. అమంగళాలు మాట్లాడేవారు తారసపడితే ఒక నమస్కారం పెట్టి పక్కకు వచ్చేయండి. రెండవది దేహశుద్ధి. మన శరీరం దేవునికి ఆలయం వంటిది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ రెండు పూట్ల స్నానం చేయాలి. చిరిగిన అపరిశుభ్రమైన వస్త్రాలను ధరించరాదు. మూడవది భాండశుద్ధి. శరీరానికి కావలసిన శక్తిని ఇచ్చేది ఆహారం. అందుకే ఆ ఆహారాన్ని అందించే పాత్ర పరిశుభ్రంగా ఉండాలి. స్నానం చేసి పరిశుభ్రమైన పాత్రతో వండిన ఆహారం అమృతతుల్యమైనది. నాలుగవది కర్మశుద్ధి. అనుకున్న పనిని మధ్యలో ఆపినవాడు అధముడు. అసలు పనినే ప్రారంభించనివాడు అధమాధముడు. తలపెట్టిన పనిని కర్మశుద్ధితో పూర్తి చేసినవాడు ఉన్నతుడు. ఐదవది మనశ్శుద్ధి. మనస్సును ఎల్లప్పుడూ ధర్మ న్యాయాల వైపు మళ్లించాలి. మనస్సు చంచలమైనది, ఎప్పుడూ వక్ర మార్గాలపై వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. దానివల్ల అనేక సమస్యలు వస్తాయి. దీనివల్ల దుఃఖం చేకూరుతుంది. కాబట్టి ఎవ్వరికీ హాని తలపెట్టని మనస్తత్వం కలిగి ఉండాలి. ఇదే మనశుద్ధి. ఈ విధంగా పంచపునీతాలు ఎవరైతే కలిగి ఉంటారో వారు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అందుకనే మనం కేవలం దేహాన్ని మాత్రమే శుభ్రంగా ఉంచుకోకుండా దేహంతో పాటుగా మనస్సును, మనం తినేటువంటి ఆహారాన్ని, ఆలోచనను అన్నిటినీ పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచుకొని పవిత్రమైనటువంటి మనస్సుతో భగవంతుని యొక్క కరుణా కటాక్షముల కోసం ప్రార్థిద్దాం. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పటివరకు మీరు విన్న ఈ అంశం మీకు నచ్చినట్లయితే కింద ఉన్న రెడ్ బటన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైనటువంటి సలహాలను, సూచనలను కామెంట్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.